సదాశివపేట మండలం ముబారక్పూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మ్యాతరి సత్తమ్మ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడతానని, ప్రజా సమస్యలపై, గ్రామ సమస్యలపై దృష్టి పెట్టి వాటిని తీర్చే బాధ్యత తీసుకుంటానని తెలిపారు.
సావుకారమ్మ నమస్తే.
ఇవమ్ము నేర్చుకున్నా బాబా, ఆగం చేసే పనులలో లేను నేను. నేర్చుకున్నా నేను నాలుగేళ్ల సంది
ఎక్కడ పోలే ఇవాళ?
ఆగం పెడతాను.
అమ్మా అవునట, అవును. తమ్ముడు చిన్నోడు ఆనే ఉండే ఇప్పటివరకు. ఏం లేదు, జస్ట్ కనిపించిపోదామని వచ్చింది. అమ్మకి చెప్పమ్మా. అమ్మ వచ్చింది, పండుకున్నాడా? నైట్ పోయిండా? నాకు కలిసింది నైట్.
వీడియోనా?
సత్యనా, సత్యనా పేరు కరెక్ట్ చెప్పిందా లేదా? నడు. నడు,
మంచిగా
మామ నమస్తే. ఏమ్మా బాగున్నావా? ఎప్పుడు వచ్చినాను? ఈయనే ఉన్నావా? మస్తు రోజులేనమ్మా కలిపాక నువ్వు. ఏ మామ తిన్నారా? ఏమ్మా ఇక్కడ వచ్చినావా?
ఎమోషనల్.
చెప్పు అమ్మలకు కూడా. ఇప్పుడు యూత్ యూత్కి ఉన్నది అంతా మీరు చెప్తేనే ఇటు రావాలి. మా అన్న నాకు చెప్పమంటాడు కానీ
మాట్లాడడం మళ్ళా
ఆపద మౌనం.
సేవకాను.
ఎవరు అయితే పంతులే వస్తున్నాడు.
అందరూ వచ్చాడు కవర్ చేయరా.
అయ్యగారు అయ్యగారు కలిసిన వేతాం గెలిపించుకుందాం, అందరికి చేద్దాం అంట. అందరికి అదే నాకు చేయి పని. సరేనమ్మా.
పోయి వచ్చినాం కానీ ఏం రోగమో ఏమో.
పెద్ద అనేది
గోకులు
సరే.
తగ్గించు.
అనుకుంటున్నావు కానీ ఇక్కడ నేను నీ మూతి వలగొడతా నేను.
ఆ, నువ్వు నువ్వు చెప్పాలి, నా కొడుకు వస్తున్నాడు అని చెప్పాలి.
ఆ.
నువ్వు ఓవలంటారు మీ మీ కాక ఏం చెప్తాడప్ప మాకు అంటారు.
చెప్పేదా
చెప్పడు, కాళ్ళు రెండు చేతులు లేదంత.
నీకెందుకు బాధ?
సరే రైట్. అదే మళ్ళీ మా అయ్యున్నాడనే కొద్దిగా అర్థం ఉన్నా నేను.
సరేనా?
పెద్దమ్మ కూడా నిన్న అలో అంటే ఇవ్వకపోతే ఇప్పుడు చెప్తుంది, నాకు దురద అయింది బేట, మొత్తుకుంటే మళ్ళీ దురద రాగలదని అనలేను అని అంటే సరే సరే అని చెప్పి. ఆ? అయిందా నాష్ట అయిందా? ఓ కాక నువ్వు రాయే. అన్న నమస్తే.
హలో.
పోయి చెప్పిపోయినా రవి వచ్చిపోయిందని చెప్పు.
నైట్లో పోయినా.